హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో చూపించబోతున్నాను. ఈ అడ్రస్ వచ్చేసరికి పడమట ఎన్టీఆర్ సర్కిల్ నుండి మన డీమార్ట్ రోడ్ నుంచి చేపల మార్కెట్ వెళ్ళే దారి అనమాట. ఇది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇటు నుంచి మన కిష్టవారికి వెళ్ళే రోడ్లోకి మనం వెళ్తే ఇక్కడ మార్కెట్ అనేది జరుగుద్ది. ఈరోజు కొంచెం మార్కెట్ డల్గానే ఉన్నట్టుంది అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే జనం చాలా తక్కువగా ఉన్నట్టున్నారు. మీకు వీడియో తీసి మొత్తం అన్నీ చూపిస్తాను చూడండి. ఈ కోడి హైట్ వచ్చేసరికి 23 ఉండిద్దండి. బరువు వచ్చేసరికి 3 కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి 8,500 అయితే చెప్తున్నారు. కోడి అయితే బాగానే ఉంది. అన్న ఎంత చెప్తున్నారు అన్న? 12,000. 12,000 చెప్తున్నారు. హైట్ వచ్చేసరికి 23, 24 ఉంటుంది. చాలా బాగుంది. వెయిట్ వచ్చేసరికి 4 కేజీల నుంచి 5 కేజీలు ఉండిద్ది. కొప్పు రాజా. ఈ కోడి వచ్చేసరికి అబ్రాస్, హైట్ వచ్చేసరికి 23 అలా ఉంది, 23, 22.5. రేట్ వచ్చేసరికి 20,000 చెప్తున్నారండి. కోడి కలరు బాగుంది, సూపర్గా ఉంది కోడి వాటం కానీ. ఈ కోడి కూడా వాళ్ళదేనండి. ఇది కూడా 20,000 చెప్తున్నారు. కోడిపిల్ల అయితే వాటం చాలా బాగుంది. హైట్ వచ్చేసరికి 23 అలా ఉండిద్ది. కోడి చూడడానికి కానీ చూపులకు కానీ ఏక్ కానీ అంత బాగుంది. Ready to fight, fighting videos అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయంటున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు ఇప్పుడు పెడతాను, మీకు కావాలనుకుంటే కనుక వాళ్ళని సంప్రదించగలరు. ఈ కోడి కూడా వాళ్ళదేనండి. ఇది కూడా బ్రష్ కోడి మాత్రం చాలా బాగుంది. హైట్ వచ్చేసరికి 23 అలా ఉండిద్ది. కోడి చూపులకు కానీ వాటం కానీ రెడీ టు ఫైట్ అన్నారు, చాలా బాగుంది. అన్న ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
63 02 01 7274.
6304 02 01 7274. మీకు కోడి అయితే కావాలనుకుంటే వాళ్ళని సంప్రదించగలరు. కోళ్ళు అయితే చాలా బాగున్నాయి.
ఏముంది అయిపోయినాక
ఈ కోడి కూడా వాళ్ళదేనండి. ఇది కూడా చాలా బాగుంది. బరువు వచ్చేసరికి 4 కేజీలున్నర నుంచి 5 కేజీలు ఉండిద్ది. మీకు నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే మీకు నెంబర్ చెప్పాను కదా. మీకు ఈ కోళ్ళలో కనుక ఏ కోడి నచ్చినా సరే వాళ్ళని సంప్రదించగలరు.
కోడి వాటం కానీ అది కానీ చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి బాడీ కానీ. వీళ్ళ దగ్గర ఇంకా చాలా 20 కోళ్ళు దాకా ఉన్నాయంట. ఈ కోడి కూడా వాళ్ళదేనండి. కోళ్ళు అయితే చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా ఫిట్నెస్ కానీ కలర్ కానీ అన్నీ బాగున్నాయి. మీకు నచ్చినట్టయితే నెంబర్ మేము పెట్టాము, నెంబర్ మేము కావాలి సంప్రదించగలరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి చాలా బాగుంది. కోడి అయితే 10,000 చెప్తున్నారు. కోడి తీరు కానీ అది కానీ బాగుంది. హైట్ వచ్చేసరికి 23, 24 ఉండిద్ది. ఫోన్ నెంబర్ అయితే అడిగితే ఫోన్ నెంబర్ అయితే చెప్పనన్నారు. ఈ కోడి హైట్ వచ్చేసరికి 22, 22.5 ఉండిద్దండి. బరువు వచ్చేసరికి 3 కేజీలు ఉండిద్ది. కాస్ట్ వచ్చేసరికి 10,000 అయితే చెప్తున్నారు. కోడి కలర్ కక్కిరే, ఫైటింగ్ అయితే చాలా బాగుందని అంటున్నారు. కాస్ట్ అయితే మనం చూసుకుని అడుక్కోవచ్చండి. మీకు నచ్చితే కనుక నేను నెక్స్ట్ సండే వచ్చి మీరైతే కొనుక్కోవచ్చు. ఫోన్ నెంబర్లు అడుగుతుంటే ఫోన్ నెంబర్లు వద్దులే అంటున్నారు. ఈ కోడి హైట్ వచ్చేసరికి 22.5 నుంచి 23 ఉండిద్దండి. బరువు వచ్చేసరికి 3 కేజీలు, 3 కేజీలన్నర ఉండిద్ది. కాస్ట్ వచ్చేసరికి 7,000 అయితే చెప్తున్నారు. ఎందుకు అంత కాస్ట్ అంటే దసరా టైం దగ్గరకు వచ్చిందని అలా చెప్తున్నారు. రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. కాకపోతే మనకు నచ్చిన రేటు మనం అడగొచ్చు. వాళ్ళ తమ్ముడు ఎంత చెప్తున్నారు?
12,000.
12,000 చెప్తున్నారు. రెండు కోడి వచ్చేసరికి హైట్ వచ్చేసరికి 22 వేలు ఉండిద్ది. బాడీ అయితే రౌండ్ బాడీ లడ్డూలా ఉంది. కోడి ఏగ్ కానీ అంతా సూపర్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసరికి సీతువా హైట్ వచ్చేసరికి 22.5, 23 ఉండిద్ది. కోడి బరువు వచ్చేసరికి 3 కేజీల నుంచి 4 కేజీలు ఉండిద్ది. 5,000 అయితే చెప్తున్నారు. కోడి అయితే చాలా బాగుంది. కోడి అయితే చాలా బాగుంది. మళ్ళీ వచ్చే వారం మీరు కూడా వచ్చి సండే మార్కెట్లో కోళ్ళు కొనుక్కోవాలని చెప్పి వీడియోలు తీయడం జరుగుతుంది. ఈ కోడి వచ్చేసరికి సీతు అండి, చాలా బాగుంది. పోట్లాట కూడా వేసారు, చాలా బాగుంది. హైట్ వచ్చేసరికి 22, వెయిట్ వచ్చేసరికి 3 కేజీలు, కాస్ట్ వచ్చేసరికి 6,000 చెప్తున్నారు. మీకు నచ్చితే కనుక నెక్స్ట్ సండే వచ్చి ఇక్కడ మార్కెట్లో కోళ్ళు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏంటి బ్రో ఇంతమంది అన్యాయంగా
పెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసరికి హైట్ 22.5, 23 ఉండిద్దండి. కోడి వాటము ఇవి బాగానే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి 4,500 చెప్తున్నారు. అన్న ఎంత చెప్తున్నారు అన్న? 12,000. 12,000 చెప్తున్నారు. హైట్ వచ్చేసరికి 23, 24 ఉంటుంది. చాలా బాగుంది. వెయిట్ వచ్చేసరికి 4 కేజీల నుంచి 5 కేజీలు ఉంటుంది. కొప్పు రాజా. హాయ్ ఫ్రెండ్స్, కోడి చూడండి. కోడి వచ్చేసరికి హైట్ వచ్చేసరికి 22.5, 23 అలా ఉండిద్ది. కోడి అయితే బాగానే ఉంది. వెయిట్ వచ్చేసరికి 10,000 చెప్తున్నారు. అంటే ఇక్కడ రేట్లు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారండి. ఆ రేట్ల గురించి మేము లేదు. సండే మార్కెట్ వచ్చి మనం చూసుకుని మనకు నచ్చినంతగా అడిగితే వాళ్ళు నచ్చితే ఇస్తారు, మనం నచ్చితే కొనుక్కుంటాం. చాలామంది ఫోన్ నెంబర్లు అయితే మేము చెప్పమంటున్నారు. అందుకే కొన్ని ఫోన్ నెంబర్లు పెట్టడం జరిగింది, కొన్ని పెట్టకపోవడం జరిగింది. మీరు వచ్చి మార్కెట్ నచ్చితే మీరు చూసుకుని కొనుక్కోండి. ఇక్కడ వాళ్ళు చెప్పిన రేట్లు అయితే కాదండి, సహానికి సహం కూడా అడుగుతున్నారు. 10,000 చెప్పిన కోడిని 3,000 కూడా అడుగుతున్నారు.
నాగబాబు ఉండాలి, సుబ్రహ్మణ్యం నాగబాబు
ఇక్కడ కోడి బొట్లు, కోడి తాళ్ళు కూడా అమ్ముతున్నారండి. ఈరోజు మార్కెట్ చాలా బాగాలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే జనం కూడా చాలా తక్కువ, మార్కెట్ కూడా కోళ్ళు కూడా సరిగ్గా ఏమి రాలేదు. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తామండి. Please and like and subscribe చేసుకోండి.